ఎవరెవరు ఉన్నారు నా కొడుకు నేను మా అమ్మనా మీ అమ్మ ఉంటా అవునా ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట అంతే ఎవరితో నీతో ఎవరు ఎవరు నేను మాట్లాడి పెడతా ఎవరు చెప్పానా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పి పని ఇప్పించేస్తాను అలాంటి దాన్ని కాదమ్మా ఏమో నీ ఇష్టం ఉంటే మాట నీకు పని అయితే ఇప్పిస్తా నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగకుండా మాట్లాడగలేదని అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటేనే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళకి డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ ఉన్నాయి సరేనా సరే హలో హలో ఎవరు మీరెవరు ఫోన్ చేయండి ఇంతకు ముందు మీరేనా అన్న మీరా చెప్పండి వేరే నెంబర్ నేను చేస్తాను ఎవరు అనుకోలేనా లేదు ఏమన్నా ఆ దాంట్లో రీఛార్జ్ అయిపోయింది అందుకు దీంట్లో చేస్తే కూడా దాంట్లో రికార్డ్ అవుతుందా రీఛార్జ్ అయిపోయింది రీఛార్జ్

గులెంతికి ఎైనామో మాట్లాడక మాట్లాడానే నా ఒకసారి ఏం చెప్తాడా డబ్బుల డబ్బుల ఏమనియ్ సరే డబ్బులా అవునా త్వరలే మాట్లాడ ఏం చెప్తాడా చూడండి నా ఏం పేరు ఇది నా పేరు rukhsana నా ruxana ఏం వర్క్ చేయదు ఇది సాండ్రర్ వర్క

మాట్లాడే అట్లా పుణ్యం కట్టుకున్నా మా అట్లా బీద వాళ్ళకి మీరెండి అట్లేం లేదు కానీ మాట్లాడతాం లేదు ఆయనకు ఎందుకు నా మిందల చక్కగా నాకు ఇబ్బడికి తెలియదు ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేం లేదు వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కన్నా ఇప్పిచ్చినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏమిటి కానీ ఏమి ప్రాబ్లమ్ దానికి జనాలు తీసుకుంటారన్నా నన్ను తీసేసి ఎక్కిస్తున్నా అంత ఏం లేదన్నాడా ఇంకా జనం చానా మంది కావాలని చెప్తున్నారు ఇంకా పెద్ద బిల్డింగ్ ఓపెన్ అయితంది లేనా అందుకని ఎవరు లేరా పక్కన లేరు అన్న ఎవరు లేరు సరే మాట్లాడుతాను లేదు ఏవన్నా ఒక్కనే ఓ దేరా నడుస్తానేలేలా ఏమూర్క అడుగున అంటే ఇంకో వేరే ఊరుకు ఫోన్ చేస్తంట రేయ్ మాకేమంటే ప్రాబ్లం అన్నమాట వేరే దారు తెలుస్తేంటండి మా ఇంట్లో ఎవరు ఉంటలే అన్న మా అమ్మ ని నా కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారను మొగోడు కూడా వచ్చేలేదు మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు లలలేదు ని లే సాయంత్రం మాట్లాడి నీకు వాడు ఏం మాట్లాడినాడు నీకు వానికి మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను విను నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం అంత మాట్లాడతాను ఏమైపోయా ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అని మీకు కనుక్కొని చెప్తా సరే టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము సరేలేనా మా వరకు వాళ్ళు ఏమంటారు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది ఎవడో ఆయన ఏం చెప్పానా ఇంట్లో చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్కి అని అంటే ఈసారి చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పాను కింటో నేను సార్తో ఫోన్ చేసి సార్ నాదేం లేదు అని అడుగున్నాడు తింటో ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని సార్ అయితే ఏం తీసుకోండి ఎలా తీసుకోలేదు అని చెప్పిన నేను మాట్లాడదా నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ ఇస్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఏమన్నా అన్నా ఫస్ట్ పని ఇది చేయన అట్లాంటివి అంటే అట్లా నేను చెయ్యను అలాంటి పని అయితే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తా అన్న వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను డబ్బులు విషయం అయితే అలాంటిదైతే నేను అలా అలా చేసే దాన్ని కాదన్న డౌట్ డబ్బులు అయితే ఉంటాం ఏమన్నా డబ్బులు అయితే వద్దు అదైతే కావాలా ఇష్టం ఉంటే చూడాలి అట్లా సరేలే